తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ మార్చి నెలలో అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందండి? ముందుగా మేషరాశి కాబట్టి వీటి గురించి తెలియజేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మార్చి నెల మార్చి ఒకటవ తారీఖు నుండి నెలాఖరు వరకు మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే అద్భుతముగా ఉండబోతుంది అని తెలియజేస్తున్నా. ఎందుకు అద్భుతం? ఎప్పటికప్పుడు మనం చెబుతూ ఉంటాం, వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది. అయితే మరి ఉగాది పండుగ రాబోతూ ఉండినా ఇది తెలుగు నెలల ప్రకారముగా అయినప్పుడు చివరి మాసం. ఈ చివరి మాసమును ఉద్దేశించి ఉన్నటువంటి గ్రహాలు కూడా మనకు కొత్త సంవత్సరానికి ఉపయోగపడే విధముగా ఉండబోతున్నాయి. అందువలన మేషరాశి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది. ఏ విధంగా అంటే తెలియజేస్తా. గతములో సంపాదించినటువంటి వాటికి వీళ్ళు ఊహించనంత ఎక్కువ వాల్యూ పెరగటం కానీ, వీళ్ళు ఏదైనా గతంలో చేసినటువంటి పని వీళ్ళు మర్చిపోవచ్చు, ఆ పనికి ఎప్పుడు వెలుగు రావాలనో అప్పుడు వస్తుంది. అదే దైవానుకృప, అదే గ్రహాల యొక్క పరిస్థితి అని. దాని వలన ఒక గుర్తింపు అనేటువంటిది రావటము కానీ, తద్వారా వీళ్ళ ఆలోచనలు ఉన్నతమైనటువంటివి ఎలా మనము ముందుకు వెళితే బాగుంటుంది, ఈ ఏదైనా ఒక సమస్య ఇంట్లో వచ్చినప్పుడు ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అనేటువంటి దృక్పథం ఒకటి ఉంటుంది. అలాగే మేలు జరిగినా కూడా, అబ్బా ఇప్పుడు ఈ మేలు జరిగింది అంటే దీనికి నేను ఎలా ముందుకు వెళితే మనకు యోగవంతంగా ఉంటుంది అనేటువంటి దానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే విధంగాను వీళ్ళ యొక్క ఇది. కొన్ని యోగాలు గురువు అక్కడే ఉండేటువంటి దాని వలన, ఇక మారబోతాడు అనేటువంటి దాని వలన కూడా ఏ గ్రహమైనా మారుతున్నాను అనేటప్పుడు కొన్ని గ్రహాలు మాత్రం వెళుతూ వెళుతూ కొన్ని మంచి యోగాలు ఇవ్వాలి అనేటువంటి భావన చేత కొంతమందికి మరి వాళ్ళ వాళ్ళ జాతక రీత్యా ఉండేటువంటి చక్రములో ఉండే గ్రహాలను బట్టి, అంటే గురువుకు సంబంధించినటువంటి మిత్ర గ్రహాలు శత్రుగ్రహాలు ఉంటాయి కదా, వాటిని బట్టి కూడా అందుకే కొంతమందికి చాలా యోగంగా మేలు జరగటానికి అనేటువంటిది నేను తెలియజేస్తున్నాను. అలా వెళుతూ వెళుతూ కూడా మేకు మారుతాడు కాబట్టి వెళుతూ వెళుతూ ఒక నెల రెండు నెలలు ముందు మేలు చేసేటివి ఉంటాయి, నెలకు మేలు చేసేటువంటివి ఉంటాయి. అంటే కొన్ని గ్రహాలు నిరంతరము మారేటువంటివి ఉంటాయి. ఆ మారినప్పుడు ఈ గురువు వాటి మీద కూడా ప్రభావము చూపించటం వల్ల ఆ మారిన గ్రహాలు గురు వీక్షణము వల్లను మేలు జరగటానికి యోగం జరుగుతుంది. అందుకే ఎప్పుడు చెప్తారు ఏం జరుగుతాయబ్బా, ప్రతి నెల ఏం మార్పు ఉంటుందబ్బా అనుకుంటూ ఉంటారు. కానీ మార్పులు ఖచ్చితంగా ఉండి తీరుతాయి, వస్తాయి. ఉద్యోగాలు కొత్తగా కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు. అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఒక ఉపకృతి ఏదో మేలు జరుగుతుంది అనేటువంటిది ఉన్నది ఈ మాసంలో. శుభకార్యాలు కావాలి అనేటువంటి వాళ్లకు ఆ ప్రయత్నాలు చేసుకోవచ్చును. దిగ్విజయముగా శుభకార్యాలు జయవంతం విజయవంతం అవ్వడానికి మంచి గ్రహస్థితులుగా ఉన్నాయి.
అంటే వివాహానికి సంబంధించి కూడా చేసుకోవచ్చండి
ఖచ్చితంగా అంతే కదా, శుభకార్యాలు అని ఎప్పుడైతే అన్నామో వివాహము ఇవే కదా శుభకార్యాలు. అంటే మిగతాటివి నామకరణం కాదు అనేది కాదు, అది ఎప్పుడైనా చేసుకోవచ్చు, దానికి సౌకర్యాన్ని బట్టి చేసుకుంటారు. అందుకని వివాహాలు కావాలి, వివాహం కావాలి అనుకునేటువంటి వాళ్ళు చేసుకోవచ్చును. భూముల వలన ఏదైనా తకరార్లు అవి ఉండి నిలబడిపోయినటువంటివి, స్తబ్దతగా నిలబడిపోయినాయి అనేటువంటివి ఒక కొలిక్కి రావటం అనేది జరుగుతుంది. చూడండి, ఈ మాసంలో వీళ్లకు అంటే గురువు యోగించేదానికి సిద్ధంగా గురువు యొక్క ఇవ్వవలసినటువంటి యోగాలను ఇవ్వటానికి ఉన్నాడు అని. ఇంతకాలం అక్కడే ఉన్నాడు కదా, ఎందుకు ఇవ్వలేదు అంటే మిగతా గ్రహాలు కూడా మారుతాయి కదా, ఆ వీక్షణము పడినప్పుడు కదా జరుగుతాయి. కొన్ని కొన్ని గ్రహాలు రోజు మారేటివి ఉంటాయి, వారానికి మారేటివి ఉన్నాయి, అనుకూలాన్ని బట్టి మా నెలకు మారేటువంటి ఉన్నాయి.
నెలకి నెలకు.
అందువలన కదా ప్రతి నెల మనం చూసుకోవాల్సినటువంటి అవసరం. కానీ రాబోయేటువంటి సంవత్సరము చాలా మహాద్భుతముగా ఉండబోతున్నది. ఇంకా చాలా కీలకమైనటువంటి విషయాలు మనము వెల్లడించడం జరుగుతుంది అప్పుడు ఎవరెవరికి అని. ఏది మాట్లాడినా అది మనము చెప్పిన మాట అక్షర సత్యముగా జరిగేట్టుగా ఉంటేనే పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా చెప్పాలి అని ఒక నియమంతో మాట్లాడుతుండేటువంటి మాట. ఖచ్చితముగా ఈ మేషరాశి వాళ్లకు చాలా తెలివిగా ఎలా ఎదగాలి, ఎలా సహకారముతో మనము ముందుకు వెళ్ళాలి, మనకు అనుకూలమైన వాళ్లతో ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు పెట్టుకొని ఉంటారు. తప్పకుండా మేలు జరిగి తీరుతుంది గాక. వీళ్లకు విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగా ఉన్నది. చదువుకునేటువంటి వాళ్లకు అంటే చిన్న చదువుల దగ్గర నుండి పెద్ద చదువులు చదువుకునేటువంటి ప్రతి వాళ్ళు విద్యార్థులే. వేదము పఠనము చేసుకునేటువంటి వాళ్ళు కూడా విద్యార్థులే. ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే ఇవన్నీ కూడా వస్తాయి. అందువలన చదువుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు చాలా బాగా ఉన్నది. ఇక వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మహాద్భుతముగా ఉన్నది ఈ మాసము.
అంటే కొత్తగా ప్రారంభించచ్చా?
కొత్తగా వ్యాపారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు ఒక కొలిక్కి, వాళ్ళకు అనుకుంటున్నటువంటి సమస్య కొలిక్కి వచ్చి ఎప్పుడు మొదలు పెడదామా, కొత్త సంవత్సరంలో మొదలు పెడదామా, ఈ సంవత్సరమే మొదలు పెడదామా అనేటువంటి ఆలోచనలతో ఉంటారు గాక. కొంతమంది వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి వాళ్లకు వాళ్లకు నచ్చిన గురువుల దగ్గర విషయాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళేటువంటి విధానముగా వాళ్ళ యొక్క జీవితము ఉండిపోతుంది, చేసుకుంటారు, మేలు జరుగుతుంది. ఇక సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా బాగా ఉన్నది. అన్ని రంగాల్లో ఉంటారు మేషరాశి వాళ్ళు. ఈ రంగము ఆ రంగము అని కాకుండా అనేక రంగాలలో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా వ్యాపారములో అనుకున్నంత సాధించుకోగలుగుతారు గాక ఎటువంటి ఇబ్బందులు ఉండవు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళతారు. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మహర్దశ అనేటువంటిది రాబోతున్నది, కిరీటధారణ అనేటువంటిది జరుగుతుంది గాక. ఇక పరిహారాల విషయానికి వచ్చినప్పుడు ఎటువంటి పరిహారం చేసుకుంటే మేలు అని అడిగితే తల్లి మీరు ఈ మాసము ఈ మాసం అంతా కూడా శ్రీ మహావిష్ణువును ఆరాధన చేసి విష్ణువుకు కావాల్సినటువంటివి అంటే ధవళ వస్త్రాలు కానీ ఏదో మనకు చేతనైనటువంటి పరిహారం ఏ రకము చేసుకున్నా మంచిదే. మీకు మీకు తోచిన విధానముగా దైవాన్ని ఆరాధించుకోవచ్చు. ఈ పరిహారమే చెయ్యాలి అనేటువంటిది లేదు. గోవుకు గ్రాసము కానీ ఏదైనా కానీ తినిపించటం అనేటువంటిది ఈ మాసంలో ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల దేవతలు గోవులో ఉన్నారు అని ప్రతీతి, సకల దేవతలు గోవులో ఉన్నారు అని. అందువల్ల గో రక్షణకు కావాల్సినటువంటిది ఎంతో కొంత మీరు చేయడం కానీ, లేదా గోవుకు గ్రాసము ఇట్లాంటివి ఏదైనా ఇవ్వటము కానీ చేస్తే యోగవంతముగా ఉంటుంది. మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించుకోవచ్చు వీళ్ళు అని తెలియజేస్తున్నారు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.